సుగుణమ్మ ఇంట్లో అంతా సందడిగా ఉంటుంది. అక్కి వాళ్ళ ఫ్రెండ్స్తో ఆర్యను మా ఫ్రెండు, మా నాన్న అని పరిచయం చేస్తుంది. మాకు అంతా తనే అని అభి ఆర్య గురించి అంటాడు. ఇక అంజు, ఆకాష్, ఆనంద్ వాళ్ళు ఆర్యకు పరిచయం చేసుకుంటారు. ఇక అక్కి అనుని చూసి అమ్మ అని పిలిచి అక్కడే నిలబడ్డావేంటి అని ఆర్య పక్కన నిలబెడుతుంది. ఇక వెంటనే అంజు అక్క ఈమె మా అమ్మ, మేము అంటే చాలా ప్రాణం అని అక్కి పరిచయం చేస్తుంది. ఇక పిల్లలు వాళ్ళ అమ్మను ఆరుని గుర్తు చేసుకుని బాధపడతారు. అంతలో అను ఇలా అంటుంది, అంజలి, ఆకాష్, మీ అమ్మ ఎక్కడికి వెళ్ళలేదు, మీతో పాటే ఉంటుంది. కంటికి కనిపించదు కానీ తన ప్రేమ ఎప్పుడు మీ తోడుగా ఉంటుంది అని అంటూ నేను కూడా మీకు అమ్మ లాంటి దాన్నే అని అను అంటుంది. ఒక్కసారిగా పిల్లలు అమ్మ అని పిలిచి ఏడుస్తూ ఉంటారు. మీరు నా ఫ్రెండ్స్ అన్నారు కదా, నా ఫ్రెండ్స్ ఇలా ఏడవడం నాకు నచ్చలేదు, నవ్వండి నవ్వండి అని ఆర్య అంటే పిల్లలు నవ్వుతారు. అందరూ సంతోషంగా ఉంటారు. ఇక ఆర్య మనసులో నేను ఈ పెళ్ళి ఎలా ఆపాలో అని చూస్తే వీళ్ళు మాత్రం ఆశలు పెంచుకుంటున్నారు అని ఆర్య అనుకుంటూ ఉంటే, నేను ఈ పెళ్లి చేసుకుంటే ఆర్యసారికి ఏ ప్రమాదం జరుగుతుందో అని భయం వేస్తుంది, నా మనసంతా గందరగోళంగా ఉంది అని మనసులో అను అనుకుంటుంది. ఇక యాదగిరి కూడా ఏది ఏమైనా సార్ అను మేడం ఈ పెళ్లితోని ఒక్కటి అవ్వాలి అంతే అని మనసులో అనుకుంటాడు. ఇక కట్ చేస్తే సుగుణమ్మ మెహందీ నూరుతూ ఉంటే పిల్లలు చుట్టూ చేరి మేం కూడా నూరుతామని అంటే మీ వల్ల కాదు నాన్న అని సుగుణమ్మ అంటుంది. మేం నూరుతామని మెహందీ అభి, ఆకాష్ నూరుతూ ఉంటారు. ఇక మరోవైపు దివ్య హరీష్కు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండగా ఉషా వదిన అని పిలుస్తూ అను రూమ్కి వెళ్తుంది. దివ్య ఉషా మాటలు వింటూ ఉంటుంది. అనుకు ఒక చీర ఇచ్చి ఈ చీర కట్టుకో వదిన, అన్నయ్య నువ్వు సేమ్ కలర్ వేసుకోవాలి అని ఉషా సంతోషంతో అంటూ ఉంటే ఇదంతా ఇప్పుడు ఎందుకు అని అను అంటుంది. పెళ్లి జరగబోతుంది కదా, ఇంకా మొహమాటం ఎందుకు అని ఉషా అంటుంది. దివ్య అంతా వింటూ అక్కడికి వచ్చి ఏ ఉషా అని గట్టిగా, నీకు అసలు బ్రెయిన్ పనిచేస్తుందా, అసలు నువ్వు ఏం చేస్తున్నావు అర్థమవుతుందా, పెళ్ళి ఎవరిది నాది, నన్ను రెడీ చేయకుండా ఇక్కడ ఏం చేస్తున్నావు అని కోపంగా అంటుంది. అసలు ఇద్దరు పిల్లల తల్లితో పెళ్ళి ఏంటి అని కాలనీ వాళ్ళంతా నవ్వుకుంటున్నారు. ఇద్దరు పెళ్ళి ఒకే మండపంలో చేయాలి అని అనుకున్నది కదా మా అమ్మ, అసలు ఆవిడని అనాలి, ఏది ఎంజాయ్ చేయలేకపోతున్నాను, అంతా నా కర్మ అని దివ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పిల్లలు ఆడుకుంటూ దివ్యకి అడ్డు వస్తారు. దివ్య చేతి నుంచి ఫోన్ కింద పడుతుంది. ఇక దివ్య వెంటనే అక్కి చెంప పగలగొడుతుంది. ఆర్య చూస్తూ ఉంటాడు. అను కూడా గుమ్మం నుంచి చూస్తుంది. ఇక వెంటనే సుగుణమ్మ వచ్చి దివ్యను ఎడాపెడా చెంపదెబ్బలు వేస్తుంది. అమ్మ అని దివ్య అంటే నోర్ముయ్, చిన్నపిల్ల మీద చేయి చేసుకుంటావా, అసలు నీకు బుద్ధి ఉందా అని సుగుణమ్మ కోపంగా అంటుంది. వీళ్ళు చిన్నపిల్లల, చూడు నా ఫోన్ ఎలా పగలగొట్టారో, వీళ్ళ అమ్మ కన్నా నేను అందంగా ఉండొద్దు అని దివ్య అంటూ ఉంటే దివ్య అని కోపంగా ఆర్య అక్కడికి వచ్చి చిన్నపిల్లలకి అలాంటి కుట్రలు ఉండవు, అయినా చిన్నపిల్లల మీద చేయి చేసుకోవడం ఏంటిది, నీకు బుద్ధి లేదు అని ఆర్య అంటే ఓహో ఇంకా పెళ్ళే కాలేదు అప్పుడే నీ కన్న బిడ్డలా తెగ ఫీల్ అవుతున్నావు అని దివ్య అంటూ ఉంటే కోపంగా యాదగిరి దివ్య ఎవరిని ఏమంటున్నావో అర్థమవుతుందా, పిల్లలు ఎవరికైనా పిల్లలే, నువ్వు తప్పు చేసి మళ్ళా ఎదురు మాట్లాడుతున్నావా అని యాదగిరి అంటాడు. ఓహో, కొత్త పెళ్లి కూతురని చూడకుండా నా మీద చేయి చేసుకోవచ్చు, కానీ నేను మాత్రం ఎవరిని ఏమనకూడదు, పరాయి వాళ్లకున్న విలువ నాకు లేదు అని దివ్య అంటూ ఉంటే, సారీ అక్క, అంతా నా వల్లే జరిగింది అని అక్కి ఏడుస్తూ ఉంటుంది. దివ్య కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్కి కూడా ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఇక సుగుణమ్మ, ఆర్య, యాదగిరి, అను వీళ్ళంతా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక్కడితో ఎపిసోడ్ అయితే ముగుస్తుంది. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.